పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఆటో నడుపుతున్న ఆటో డ్రైవర్లకు యూనిఫామ్స్ అందించిన కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, సోమవారం ఉదయం 8 గంటల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఆటో నడుపుతున్న ఆటో డ్రైవర్లకు వారు వేసుకునే యూనిఫామ్స్ అందించడం జరిగింది. ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్న ఆటో డ్రైవర్లను ప్రభుత్వం అన్ని రకాల ఆదుకోవాలని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. యూనిఫామ్స్ తీసుకున్న ఆటో డ్రైవర్లందరూ గోస్కుల సదయ్యను ఘనంగా అభినందించి కృతజ్ఞతలు కూడా తెలిపారు.
వచ్చే చెప్పలే ఆయన. ఆటో ఆటో అంటే పోయి కాగితం ఆటో ఇస్తే అయిపో ఆయన.
ఇది ఇక్కడ వీడియో.
సుల్తానాబాద్ మండలం కదంబాపూర్ గ్రామంలో మరి ఇక్కడ ఆటో కొనుక్కొని ఒక 11 మంది ఆటో కొనుక్కొని గత 10-15 సంవత్సరాల నుంచి వెళ్ళి మరి వాళ్ళ కుటుంబం జీవన కోసం, ఉపాధి పిల్లల కోసం మరి వాళ్ళు ఉపాధి లేక చాలా ఆటోలు కొనుక్కొని మరి గత 15 సంవత్సరాల నుంచి ఆటో నడుపుకుంటూ ఉన్నారు. మరి వీళ్ళు మన గ్రామ ప్రజలకు బాగా ఎండ అనక నీడనక రాత్రి అనక పగలనక మరి గ్రామ ప్రజలకు మరి ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మరి వాళ్ళు సమస్య ఉందంటే తొందరగా వచ్చి మరి వాళ్ళను ఆదుకున్న ఈ డ్రైవర్లు ఉన్నారు. మరి చాలా రోజుల నుంచి వెళ్ళి నేను గమనిస్తూ ఉన్నా, వీళ్ళు ఊరికనాడు గిరాకున్నా లేకున్నా కూడా చాలా మరి వాళ్ళకు చాలామంది కూడా ఏ టైంలో ఫోన్ చేస్తే కూడా ఆ టైంలో వచ్చి తీసుకుపోయి మరి సమస్య తీర్చడం జరిగింది. మరి నా తరఫున వీళ్ళు మంచిగా బాగుండాలని వీళ్ళు గ్రామానికి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి పనిచేసినందుకు నా తరఫున తువాలతో సన్మానం చేసి మరి తువాలతో సన్మానం చేసి వాళ్ళకు డ్రెస్ కోడ్ బట్టలు పెట్టడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు కాదు, ప్రతి సంవత్సరం నా ఇటువంటి సాయం ఈ సేవ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం ఇంతకన్నా ఇంకా రెట్టింపు ఉంటుందని చెప్పడం జరుగుతూ ఉంది. మరి గతంలో మరి ఆటోకి ఉన్న గిరాకీ ఇప్పుడు లేదు. అంటే ఇప్పుడు కొంత ఫ్రీ బస్సు కాబట్టి మరి ఆటో నడిపే డ్రైవర్లు మరి రోడ్డున పడే అవకాశాలు ఉన్నాయి. మరి వీళ్ళకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వీళ్ళకు ఆటో ఇన్సూరెన్స్ కానీ వీళ్ళ కుటుంబాలకు రైతుకు భరోసా లెక్క ఒక పత్రం ఇచ్చినట్టు మరి ఈ కుటుంబాలకు ఆటో నడిపే డ్రైవర్లకు గుర్తించి ముందుగా వాళ్ళకు ఒక భరోసా కల్పించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళకు ఒక పథకం లాంటి ఫస్ట్ అందేలా, మరి ప్రభుత్వం పెట్టిన పథకాలు కూడా తొందరగా వీళ్ళకి అందేలా ఫస్ట్ మరి డబుల్ బెడ్రూమ్ కానీ ఏదైనా కానీ వీళ్ళకి ఒక భరోసా కల్పించి మరి ఆటో డ్రైవర్ రోడ్డు మీద పడ్డారు కాబట్టి మరి చాలా వాళ్ళని ఆదుకోవాలని నేను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నా. మరి ఇటువలను గుర్తించి వీళ్ళని గుర్తించి ఆదుకోవాలని వీళ్ళందరికీ చెప్పడం జరుగుతూ ఉంది.
పెద్ద.